హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఎదురుగా కనిపిస్తున్న ఆంజనేయ స్వామి మూల విరాట్ విగ్రహం ఎక్కడో కొంచెం గుర్తించండి. ఇది పొన్నూరు శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. పొన్నూరు వచ్చాము. అప్పుడు ఇది గుడి బయట వైపు మనం చుట్టూ ప్రదక్షిణం చేసే వైపు అండి ఇది. ఈ చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసుకోవచ్చు. ఇది కొంతవరకు మీకు చూపించాలని కొంతవరకు తీశాను నేను. ఇక్కడ వచ్చేటప్పటికి స్వామివారు బాగా మహిమ గలవారండి. ఇప్పుడు మనం ఆ స్వామివారి మూల విరాట్ దగ్గరకు వస్తున్నాము. లోపలికి చూడండి, స్వామివారు మినిమం ఇరవై నాలుగు అడుగులు ఎత్తుల పైన ఉంటాడు ఆయన. చుట్టువైపులా పైకెక్కి అభిషేకాలు చేయడానికి, దండలు వేయడానికి నిర్మించారండి. ఒకసారి చూడొచ్చు మీరు స్వామివారి మూల విరాట్ని. ఎప్పుడైనా మీకు సమయం ఉన్నప్పుడు దర్శించుకోవచ్చండి. ఈ లోపల వచ్చేటప్పటికి అన్ని దేవుళ్ళ దేవాలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉంది, శివాలయం ఉంది, నవగ్రహాలు ఉన్నాయి, అన్ని దేవాలయాలు ఉన్నాయండి. ఇప్పుడు మనం ఒకసారి ఆలయం బయట వైపుకి వచ్చాము. చూడండి ఆలయ గోపురం ఎట్లా ఉన్నాయో. ఆలయం బయట పక్క ఆవరణ చూడండి. ఇది వచ్చేసేటప్పటికి టికెట్ కౌంటర్ అండి. ఒక మనిషికి పది రూపాయల లెక్కన ఛార్జ్ చేస్తారు. యాభై రూపాయలు అయితేనే గోత్రనామాలతో చదువుతారు. ఇది వచ్చేసి ఆలయం బయట వైపు అండి. అంతా రేకులతో నిర్మించారు, వర్షాల కాటికి తడవకుండా. ఇవంతా పార్కింగు అవన్నీ ఉన్న సదుపాయం అండి. చూడండి బయట ఆలయం విస్తీర్ణం బాగా విస్తీర్ణంతో ఉంటుందండి. ఖాళీ ప్లేస్ బాగా. ఇది వచ్చేసేటప్పుడు ఆలయం ఎదురువైపు అండి. ఈ ఎదురువైపు గరుత్మంతుడి ఆలయాన్ని నిర్మించారు. స్వామివారికి ఎదురుగా స్వామివారి విగ్రహం ఎంత హై ఎత్తు అయితే ఉంటుందో గరుత్మంతుడి ఎత్తు కూడా అలానే ఉంటుందండి విగ్రహం ఎత్తు. ముందు మనకి ఎదురుగా విష్ణుమూర్తిని ప్రతిష్ఠించారండి. ఒకవైపు భూదేవి, ఒకవైపు శ్రీదేవి విగ్రహాలతో. చూడండి మనం దగ్గరికి వెళ్తున్నాము. గరుత్మంతుడి ఆలయం ముందు ప్రతిష్ఠించారండి. శ్రీదేవి, భూదేవి, విష్ణుమూర్తి, శంకు చక్రాలు, ఎదురుగా తులసీమాతను పెట్టారండి. ఇప్పుడు మనం ఒకసారి ఆలయం గరుత్మంతుడి ఆలయంలోకి వెళ్దాం. చూడండి ఆలయం లోపలికి వచ్చాము మనం. ఎదురుగా నల్లని ఆకారంలో గరుత్మంతుడు ఎలా ఉన్నారు చూడండి. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను మీకు దగ్గరికి వెళ్ళి. ఇదిగోండి చూడండి ఎలా ఉన్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఎంత ఎత్తులో అయితే ఉందో గరుత్మంతుడిని కూడా అంతే ఎత్తులో ప్రతిష్ఠించారండి. ఈ ఆలయం వచ్చేప్పుడు బాగా మహిమగల ఆలయం అండి. ఇక్కడ వివాహాలు జరుగుతుంటాయి. ఇది వచ్చేటప్పుడు గరుత్మంతుడి ఆలయం పక్క వైపున వెంకటేశ్వర స్వామి ఆలయం అండి, పక్కనే ప్రతిష్ఠించారు. ఒకసారి మనం ఆలయంలో కూడా వెళ్దాం.
చూడండి ఒకసారి మీకు దగ్గరకి జూమ్ చేసి చూపిస్తాను. దగ్గరకి అలౌమెంట్ లేదు. వెంకటేశ్వర స్వామి నామాలు చూడండి తెల్లగా ఎలా అవుపిస్తున్నాయో. అమ్మవారు ఒకవైపున, ఇటువైపు ఒక అమ్మవారు. వెంకటేశ్వర స్వామి మాత్రం బాగా నామాలు తెల్లగా అవుపిస్తున్నాయండి బాగా. ఇది వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి గుడికి పక్క వైపున శ్రీ రాహుకేతు మండపం అండి. ఇక్కడ రాహుకేతులకి జపాలు కూడా చేస్తుంటారు, పూజలు చేస్తుంటారు గ్రహాలకి. ఒకసారి మనం అవి కూడా చూద్దాం. ఇది జూమ్ చేసి చూపిస్తాను మీకు రాహుకేతుల విగ్రహాలని. ఇదిగోండి, ఇక్కడ రాహుకేతు పూజలు కూడా జరిపిస్తుంటారండి. ఇది వచ్చేసేటప్పటికి శివాలయం అండి. ఆంజనేయ స్వామి ఆవరణలోనే శివాలయాన్ని కూడా ప్రతిష్ఠించారు. చూడండి నంది ఎంత ఎత్తులో ఉందో, ఎంత పెద్ద నందో. మనం శివుని కూడా సందర్శిద్దామండి. చూడండి ఒకసారి. ఎప్పుడైనా వీలు చూసుకొని రావచ్చండి. ఈ లోపల వచ్చేటప్పటికి శివాలయంలోని కోటిలింగాలను కూడా ప్రతిష్ఠించారండి. వీలున్నప్పుడు వస్తే, ఒక శనివారం వచ్చినట్లయితే మీరు నవగ్రహాలను సందర్శించవచ్చు, శివాలయంలో దర్శించుకోవచ్చు, వెంకటేశ్వర స్వామిని చూడొచ్చు, ఆంజనేయ స్వామిని చూడొచ్చు, ముగ్గురు దేవతామూర్తుల్ని దర్శించుకోవచ్చు అండి శనివారం వస్తే. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంటుందండి. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒంటి గంట ఒకటిన్నర వరకు టైమింగ్స్లో ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంటుందండి. చూడండి, మనకి ఒకసారి జూమ్ చేశాను శివలింగ ఆకారంలో. ఆ పైన వచ్చేసేటప్పటికి శివుడి రూపంలో పెట్టారు. ఈ ఆలయంలోనే నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించారండి. చూడండి నవగ్రహాలని ఒకసారి దగ్గరికి వెళ్దాం మనం. ఇక్కడ వివాహాలు చేసుకుంటారండి. మనం మామూలుగా తలనీలాలు సమర్పించుతారు, పిల్లలకు అన్నప్రాసన చేస్తారు, మొక్కుబళ్ళు తీర్చుకుంటారు, అన్నీ జరుగుతుంటుంది. మహిమాన్విత దేవాలయం అండి. ఇది వచ్చేసప్పటికి స్వామివారి కోనేరు అండి. స్వామివారికి ఉత్సవాలు జరిపేటప్పుడు ఈ కోనేరు నిండా నీళ్లు నింపి స్వామివారిని లోపల స్నానం అవి చేపిస్తారండి. గుడి ఒక్కసారి సందర్శించవచ్చండి. బాగా పవిత్ర.